21 మందికి 20.
తెలుగు సినీ ఇండస్ట్రీలో కార్మికుల సమ్మె, ఆ తర్వాత పరిణామాలు అందరికీ తెలిసిందే. అతి కొద్ది రోజుల్లో సమ్మెకి ఫుల్ స్టాప్ పడుతుందని అంతా అనుకుంటున్నారు. అయితే ఈ మొత్తం వివాదం మీద మనతో పాటు Natti Kumar గారు ఉన్నారు, నిర్మాత. మాట్లాడదాం. Natti Kumar గారు, మీరు ఒక నిర్మాత. ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? చిన్న నిర్మాతలేమో అసలు యూనియన్లు అవసరమా మనకని అంటున్నారు. కార్మికులేమో మాకు 30% పెంచుతామని మీరే కదా హామీ ఇచ్చింది, కాబట్టి పెంచండి అని వాళ్ళు అడుగుతున్నారు. ఏంటి మీరేమంటున్నారు? ఏంటి?
కార్మికుడు సమ్మె చేసే హక్కు, నిర్మాత 30% పెంచుతానని 2022లో అగ్రిమెంట్లో ఉంది. అయితే చిన్న సినిమా పెద్ద సినిమా నిర్మాత అనేది కాదు, 2022లో కార్మికుడు 25% చిన్న సినిమా నిర్మాతలకు వేవర్ చేస్తాం, దాంట్లో వచ్చిన దాంట్లో తగ్గిస్తాం, ఎందుకంటే సినిమాలు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అని లెటర్ ఇచ్చారు. కొన్ని అమలు జరగలేదు. దాన్ని అమలు చేయమని ఇప్పుడు అడుగుతున్నాం. 30% ఇమ్మని వాళ్ళు అడుగుతున్నారు. 30% కాదు, మేము 1000 రూపాయల లోపున 20%, 15% వచ్చి 1500 లోపున 15%, 3 యూనియన్లకు మేము ఇవ్వలేము అని అంటున్నారు.
అంటున్న దాంట్లో ఒకటి ఫైటర్స్, ఒకటి డ్యాన్సర్స్, ఒకటి కెమెరామెన్స్. వాళ్ళేమంటారు, 21 మందికి 24 ఆకులేసి 21 మందికి పెట్టి ముగ్గురికి వదిలేయడం అనేది విభజించి పాలించు కదా, మాలో మాకే గొడవలు పెట్టుకుందాం అంటున్నారా? మీరు తగ్గించేనా ఎక్కిచ్చేనా అందరికీ సమానంగా ఇవ్వండి, మేమేం కాదంటలేదు. మీరు కావాలంటే మళ్ళీ నెక్స్ట్ కొంచెం పెంచుతాం, నెక్స్ట్ మాట్లాడదాం. కానీ ఇక్కడ మనం ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేసుకుందాం, రండి కూర్చుందాం అని అంటున్నారు. ఓకే, వాళ్ళ సైడ్ నుంచి
ఇప్పుడు మీరు నిర్మాత అండి, మీ వాళ్ళ వాదనలు ఓకే, అందరికీ తెలుసు. మీ నిర్మాత, మీ వర్షన్ ఏంటి, మీరు ఏం చెప్తున్నారు? ఇందులో చర్చల్లో పాల్గొంటున్నారు, కార్మికులకు సంబంధించి కానీ నిర్మాతల నుంచి కానీ వాళ్ళ అభిప్రాయాలు మీరు వింటున్నారు, మీ నిర్ణయాన్ని మీరు చెప్తున్నారు, మీరేమంటున్నారు, మీరేం చెప్పబోతున్నారు?
నిర్మాతల వైపు న్యాయం ఉంది, ఇక్కడ సినిమా నిర్మాతల వైపు న్యాయం ఉంది, నిర్మాతల వైపు కార్మికుల వైపు రెండు న్యాయం ఉన్నాయి. డ్రామా ఆడుతుంది నాయకులు, కార్మిక నాయకులు అవ్వచ్చు, మా సినిమా ప్రొడ్యూసర్ దాంట్లో నాయకులు అవ్వచ్చు. కానీ నిజమైన నిర్మాత డ్రామా ఆడట్లేదు, నిజమైన కార్మికులు డ్రామా ఆడట్లేదు.
మరి మీరు ఒక నిర్మాత, మీరు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారా కార్మికుల నుంచి?
మేము ఎదుర్కోలేదు. మాకు సినిమా తీయడం వచ్చు, మాకు సినిమా ప్రొడక్షన్ చేయడం వచ్చు, మాకు సినిమా డిజైన్ చేయడం వచ్చు, సినిమా ఎంత బిజినెస్ చేస్తుందో, ఎంతలో సినిమా తీయాలో మాకు వచ్చు. అందుకని మేము చేతులు కట్టుకొని కూర్చోలే. మేము నిర్మాత దగ్గర నిర్మాతగా మా పాత్ర మేము పోషించాం. ఆ పాత్ర పోషించడంలో మాటలు, ఆ పాత్ర పోషిస్తే మాట్లాడరు. ఎందుకంటే మీకు ఎంత కావాలో, ఎంతమంది కావాలో, మ్యాన్ పవర్ చెప్పుకోలేని పరిస్థితుల్లో నిర్మాత ఉన్నాడా? చెప్పుకోలేని పరిస్థితుల్లో ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ ఉన్నాడా? ఇప్పుడు నిర్మాత కెప్టెన్, డైరెక్టర్ is captain. మీకు కెప్టెన్ నిర్మాత డైరెక్టర్ ఏం చెప్తున్నాడంటే ఇంతమంది కావాలి, ఇంత మ్యాన్ పవర్ కావాలి, ఇంత లొకేషన్స్ ఉన్నాయి, ఈ విధంగా ఉంది, ఇన్ని రోజులు షూటింగ్ ఉంది, ఇదిగో ఈ షూటింగ్లో ఇన్ని రోజుల్లో ఇన్ని కోట్ల రూపాయలు నేను షూటింగ్ చేస్తున్నా, ఈ హీరోకి మార్కెట్ ఎంత ఉంది, ఈ హీరోయిన్కి మార్కెట్ ఎంత ఉంది, ఓటీటీ ఎంత ఉంది, ఏటీటీ ఎంత ఉంది, శాటిలైట్ ఎంత ఉంది, థియేట్రికల్ ఎంత ఉంది, మన బడ్జెట్ ఎంత అవుతుంది, వయా మీడియా అటు ఇటు 10% అటు 10% ఇటు, ఆయన డైరెక్ట్ ఇచ్చిన దాని మీద నిర్మాత ఆలోచించుకోవాలి, ఇది చేయగలడా లేదా, ఇది చెప్పిన దానికి ఆచరణ వస్తుందా లేదా. ఈయన చెప్పింది ఆచరణ స్విట్జర్లాండ్లో చెప్పాడు, స్విట్జర్లాండ్లో షూటింగ్ అన్నాడు, మీకు 70 లక్షలు చెప్తున్నాడు, 70 కోట్లు అవుద్దా 70 లక్షలు అవుద్దా? ఆ అవగాహన లేనప్పుడు సినిమా తీయడం మాని, ఆ ఆలోచన లేనప్పుడు సినిమా తీయడం మాని. మీకు ఇక్కడ ఎంతమంది పెట్టుకోవాలి, ఎంతమంది ఉండాలి, మీరు లైట్ మ్యాన్లు ఎంత ఉండాలి, మీకు కెమెరా అసిస్టెంట్లు ఎంత ఉండాలి, క్రైన్ పవర్ మ్యాన్ పవర్ ఎంత ఉండాలి, మీకు మొత్తం టోటల్గా స్టడీ కమ్ ఎంత ఉండాలి, ఇవన్నీ వాళ్ళు ఎంతమంది వస్తాము అని వాళ్ళు అంటారు. ఎంతమంది రావాలి అనేది మీరు చెప్పాలి. ఎంతమంది రావాలని లేదు. వాళ్ళు ఏమడుగుతారంటే క్రైన్ మోసుకురావడానికి నలుగురు కావాలి. నువ్వు ఒక్కడివే క్రైన్ మోసుకురా అంటే కాదు కదా, వాళ్ళకే ఒక పద్ధతి ఉంటుంది కదా. మోయటానికి మనం ఎంతమంది వస్తారు, వాళ్ళు భోజనం పెట్టాలి. నువ్వు ఒక్కడివే 50 మందికి భోజనం పెట్టే అంటే అరగంట టైం ఇస్తారు. అరగంట టైంలో 50 ఒక్కడు పెడతాడా భోజనం?
చేస్తాం.
మరి ఒక్క ఒక్క ఆరులోని నువ్వు 4 గంటల నుంచి 5-6 గంటల దాకా నువ్వు అందరినీ డంప్ చేయంటే వస్తాడా కారు? దానికి మినిమం కార్లు కావాలి. ఇవన్నీ మనం జరిగే ఆచరణలో చూసుకోవాలా. ఒక మన 50 మంది అంటే ఒక బండికి 6, ఒక బండికి 6 అంటే 5 లొకేషన్స్, ఐదుగురు లొకేషన్లు 6 గంటల రావాలా, 5 కార్లు కావాలా, 4 కార్లు కావాలా, 3 కార్లు కావాలా?
కాదు, మీరు అన్నీ మీరు మీడియాలో ట్రెండ్ అవడానికి మాట్లాడతారా లేదంటే రాద్ధాంతం చేయడానికి మాట్లాడతారా అర్థం కాదు నట్టి కుమార్ గారు. అందరు నిర్మాతలేమో మేము నష్టపోతున్నాము, నష్టాలు వస్తున్నాయి మాకు, కరోనా తర్వాత లాభం వచ్చి 100 కోట్లు కనీసం 10 కోట్లు సంపాదించే నిర్మాతలైనా ఒక్కళ్ళు చూపించండి అని నిర్మాతలు అంటున్నారు, చిన్న నిర్మాతలు. మీరు కార్మికుల పక్షాన మాట్లాడుతున్నారు. ఇది ఎవరికి కూడా అర్థం కాని విషయం ఏంటంటే మీరు అంత నిర్మాతలకు వ్యతిరేకంగా ఎందుకు కార్మికుల పక్షాన మాట్లాడుతున్నారు?
సినిమా తీయమని కార్మికుడు చెప్పాడా? సినిమా నష్టపోతున్నప్పుడు సినిమా తీయమని కార్మికుడు చెప్పాడా? నువ్వు సినిమా తీయి నన్ను పెట్టుకో అని చెప్పాడా? నువ్వు సినిమా తీసి నష్టపో అని చెప్పాడా? మేము తీయలేమా? అదే అరవింద్ గారు సినిమా తీయలేరా? సురేష్ బాబు సినిమా తీయలేడా? మేము సినిమా తీయలేమా? 63 సినిమాలు తీసాం, అందరు హీరోలతో సినిమాలు తీసాం, ఎందుకు ఆగాం? నష్టపోతున్నాం కాబట్టి. 98% లాస్లో ఇండస్ట్రీ ఉంది. ఎందుకంటే ఇండస్ట్రీ పెద్ద సినిమా చిన్న సినిమా లేదు, లాస్ అవుతుంది. లాస్ అవుతున్నప్పుడు మార్కెట్లో సినిమా థియేటర్ మీరు ఎంత కష్టపడుతున్నా క్యూబ్ డబ్బులు రావట్లేదు అక్కడ, మీరు ఎంత కష్టపడుతున్నా ఆడియన్స్ రావట్లేదు. కనుక ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మేము చెప్తున్నాం. నేను ట్రెండ్ అవ్వడానికి చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. నేను ట్రెండ్ అవ్వడానికి చెప్పట్లేదు. కార్మికుడికి, ఆ కష్టపడే కార్మికుడికి బియ్యం రేట్లు పెరిగాయి, మొత్తం టోటల్ నూనె రేట్లు పెరిగాయి, మనం టికెట్ రేట్లు పెంచుకుంటున్నాం, 500 పెంచుకుంటున్నాం, 100 రూపాయల టికెట్ 500 పెంచుకుంటున్నప్పుడు కార్మికుడికి రేటు పెంచడానికి ఏముంది? మనం హీరో పక్కన వస్తున్న సైడ్ ఆర్టిస్టులకు ఎంత ఇస్తున్నాం, హీరోయిన్ పక్కన వస్తున్న సైడ్ ఆర్టిస్ట్కి ఎంత ఇస్తున్నాం, చార్టర్ ఫ్లైట్కి ఎంత ఇస్తున్నాం, వాళ్ళు 5 స్టార్ 7 స్టార్ హోటల్కి టిఫిన్లకి ఎంత ఇస్తున్నాం, వాళ్ళ ఖర్చుకి ఎంత ఇస్తున్నాం, లగ్జరీకి ఎంత ఇస్తున్నాం, బెంచ్ కార్లకు ఎంత ఇస్తున్నాం, కార్వేన్లకు ఎంత ఇస్తున్నాం. దాంట్లో 5% కదా వాళ్ళు అడుగుతుంది. మొత్తం టోటల్గా 24 యూనియన్స్కి మీకు రోజుకి బ్యాటర్ ఎంత అవుతాయి? డైలీ వేజ్ బ్యాటర్ మొత్తం కలిపితే 1,00,000 రూపాయలు అవుతాయి. పెద్ద సినిమాకి 2 లక్షలు అవుతాయి, అంతే కదా. సినిమా 2 లక్షల రూపాయలు అంటే 60 రోజులు ఎంత అవుతుంది? 1,20,00,000. 750 కోట్ల సినిమా మీకు 2 కోటి 20, కోటి 50, 2 కోట్లలోనే నష్టపోతావా? అవునా కదా? ఇవన్నీ మనం ఆలోచించి, నేను ట్రెండ్ అవ్వడానికి చెప్పట్లేదు, నిజం చెప్తున్నా. మనం కార్మికుడికి 1000 ఇస్తున్నాం, 200 పెంచితే ఎంత అవుతుంది? కార్మికుడికి 1400 ఇస్తున్నాం, 200 పెంచితే ఏమవుతుంది? కార్మికుడికి మనం 1000 రూపాయలు ఇస్తున్నాం, 200 పెంచితే, ఇవన్నీ మనం ఏమంటే ఆచరణలో నేను నిజం చెప్తాను. నిర్మాతలు మేము నష్టపోతున్నాం, మేము నష్టపోతున్నాం. మీరు నష్టపోదానికి సినిమా ఎందుకు తీయాలి? మీరు సినిమా ఎవరిని పెంచడానికి సినిమా తీస్తున్నారు? మీరు ఏమంటారు? సినిమా తీయడం మాకు రాదంటారు, మేము సినిమా తీయలేమంటారు, మాకు సినిమా మా మాట వినట్లేదు అంటున్నారు, ఎంతమంది అంటే అంతమంది వచ్చేస్తారు అంటున్నారు. నిర్మాతగా మీరు ఫెయిల్యూర్.
డైరెక్టర్గా మీరు ఫెయిల్యూర్, మీ మాట వినకపోతే, టెక్నీషియన్ని మనం కరెక్ట్గా చేసుకోకపోతే, మనం కరెక్ట్గా మాట్లాడుకొని పెట్టుకోకపోతే అది మన తప్పు. క్యాప్టెన్ షిప్ నడిపే క్యాప్టెన్కి రూట్ కరెక్ట్గా తిరిగిపోతే ఎవరో తప్పు, క్యాప్టెన్ తప్పు అవుతుంది, వెనకాల ఉన్న జనాల దగ్గర తప్పు అవుతుంది.
100%.
అలాగే సినిమా తీసే నిర్మాత, డైరెక్టరు వాళ్ళిద్దరూ కరెక్ట్గా చేయకపోతే కార్మికుడు ఏం చేస్తాడు? కార్మికుడు నిన్నొచ్చి సినిమా తీయమంటున్నాడా? నువ్వు సినిమా తీస్తుంటే నాకు పని ఇమ్మని అడుగుతున్నాడు, పని ఇమ్మని అడుగుతున్నాడు. ఎంతమంది పెట్టుకోవాలని మీ ఇష్టం, ఎంతమంది చేసుకోవాలని మీ ఇష్టం. మళ్ళీ ఎంతమంది పెట్టుకోవాలంటున్నారు అని అంటున్నారు మీరు. నేను అదే అడిగాను, ఒక క్రైన్ మోసుకు రావాలంటే ఎంతమంది ఉండాలి? ఒక కారు నడపాలంటే 50 మందిని ఎంతమంది తీసుకురావాలి? ఒక ప్రొడక్షన్ అన్నం పెట్టాలంటే ఎంతమంది ఉండాలి? ఒక మేకప్ 50 మందికి చేయాలంటే ఎంతమంది మేకప్ అసిస్టెంట్లు, మేకప్ మ్యాన్లు ఉండాలి? ఒక ఇల్లును మనం ఆర్ట్ అసిస్టెంట్గా, ఆర్ట్ డైరెక్టర్గా రెడీ చేయాలంటే ఎంతమంది రెడీ చేయాలి, ఎంతమంది ఆర్ట్ అసిస్టెంట్లు ఉండాలి? మరి కార్మికుల వాళ్ళు నష్టపోతున్నాం అన్నప్పుడు నాకు తెలిసి 100 కోట్లలో ఒక 8 కోట్ల రూపాయలు, 9 కోట్ల రూపాయలు కార్మికులకు వెళ్తుంది. 90 కోట్లు ఏమైంది? మరి ఈ 9 కోట్ల వాళ్ళ కష్టం ఏంటి? 100 రోజుల కష్టం కదా. ఆ 100 రోజుల కష్టంలో 9 కోట్ల రూపాయలు వాళ్ళు నష్టపోతున్నారా? మీరు నష్టపోతారా? ఇది నాకు తెలిసిన అవగాహన. నాకు అవగాహన లేకపోతే సిట్టింగ్ అవుదాం. ఎస్కేఎన్ గారు చిన్న సినిమాల నిర్మాతల అధిపతి, ఆమె స్టూడియో అధినేత సుప్రియ గారు, ఇప్పుడు పెద్ద సినిమా నిర్మాతల అధ్యక్షుడు సితార్ వంశీ గారు, వాళ్ళందరితో కూర్చుందాం. ఎందుకంటే ప్రజెంట్ సినిమా తీస్తుంది వాళ్ళే కదా. నేనైతే 5 సంవత్సరాలు సినిమా తీయలేదు, ఒప్పుకుంటాను. నాకు సినిమా కోసం నాకు అవగాహన రాదు అనుకుందాం, కానీ నేను చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి కొంత నాకు అవగాహన వచ్చు. 5 సంవత్సరాల నుంచి నేను సినిమా తీయట్లేదంటే నేను రోడ్డు మీద పడదలుచుకోలే, నేను నష్టపోదలుచుకోలే. ఇప్పుడు ఉన్న సినిమా పరిస్థితి ప్రకారం సినిమా తీస్తే మార్కెట్లో చూడట్లేదు థియేటర్లో సినిమా, అందుకే నేను తీయట్లేదు సినిమా.
ఎందుకు చూడట్లేదు Natti Kumar గారు?
ఎందుకు చూడట్లేదు అంటే 500 హాలీవుడ్ సినిమాలు అలవాటు చేసింది తెలుగు ఇండస్ట్రీ, భారీ బడ్జెట్ సినిమా అలవాటు చేసింది తెలుగు ఇండస్ట్రీ.
ఎందుకు చూడట్లేదు?
భారీ బడ్జెట్లో సినిమా చూసేవాళ్ళు చిన్న సినిమా ఎందుకు చూస్తారు? ఆ 150 రూపాయల టికెట్కే చిన్న సినిమా చూడాలి, ఆ 150 రూపాయలకే హాలీవుడ్ సినిమా చూడాలి. మరి ఒకప్పుడు హిందీ సినిమాలు అప్పుడప్పుడు వచ్చేవి, ఒక ఇంగ్లీష్ సినిమాలు అప్పుడప్పుడు వచ్చేవి. తెలుగు సినిమాని ఇంగ్లీష్ సినిమా తలతన్నట్టు తీస్తున్నాం. తీస్తున్నప్పుడు ఆ సినిమా చూడటానికి వస్తారా, నా సినిమా చూడటానికి వస్తారా? ఓటీటీలో 1 వీక్ వస్తుంది, ఓటీటీలో చూస్తారా, నా దగ్గర చూస్తారా? బొమ్మాయి అనే మూవీస్ దాంట్లో మొత్తం టోటల్గా డైలీ గంటలో సినిమా వస్తున్నప్పుడు దాంట్లో చూస్తారా, థియేటర్లో చూస్తారా? చిన్న సినిమా క్యూబ్ డబ్బులు కూడా రానప్పుడు ఎందుకు తీయాలి? క్యూబ్ డబ్బులు కూడా రానప్పుడు ఎందుకు తీయాలి? నేను కాదు, సీనియర్ సురేష్ బాబు గారు ఎందుకు తీయట్లే, అరవింద్ గారు ఎందుకు తీయట్లే, ఇలా చాలామంది తీయట్లేదు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, కార్మికుడి వల్ల మనం సినిమా తీయాల్సిన అవసరం ఆగిపోతున్నామని తప్పు, అందరి వల్ల నష్టపోతున్నాం. కాకపోతే హీరోని ఎదిరించే ధర్మం మనకు లేదు.
హీరోయిన్కి చెప్పే దమ్ము మనకు లేదు, సైడ్ ఆర్టిస్ట్ని ఎదిరించే దమ్ము మనకు లేదు. అంటే ఇలా ఎందుకంటే రెమ్యునేషన్ కాకుండా ఎక్స్ట్రా ఏమైతే పేమెంట్ వెళ్తుందో దాంట్లో 10 పైసలు కూడా పాపం కార్మికులకు ఇవ్వట్లేదు. ఒకటేనండి, బంద్ అనేది తప్పు, బంద్ అనేది అనాలోచన, బంద్ అనేది ఓన్లీ కార్మికుడికి నిర్మాతకి సంబంధం లేదు. ఈ మధ్యన నాయకులు ఆడిన నాటకం కనుక సినిమాని మాత్రం సినిమా తీసే వాళ్ళకి నిజంగా అవగాహన ఉన్నోడు సినిమా తీస్తాడు, అవగాహన లేనోడు సినిమా తీయలేడు. సినిమా తీయమని కార్మికుడు చెప్పలేదు, సినిమా తీయకపోతే నువ్వు ఇండస్ట్రీలో ఉండొద్దని చెప్పలేదు. నువ్వు సినిమా నిజంగా తీస్తే నీ దగ్గర పని అడుక్కోవడానికి కార్మికుడు వస్తాడు. కార్మికుడికి పని ఇవ్వాలా వద్దని నిర్ణయం నీది, అంతే తప్ప మా వాళ్ళ మీద మాట్లాడి మాకు చేత కాదు, మాకు భయపట్టేస్తున్నారు, మమ్మల్ని 100 మంది పెట్టుకోమంటున్నారు, 80 మంది వేస్ట్ అవుతున్నారు, మాకు ఫుడ్ వేస్ట్ అయిపోతుంది, మాకు అసలు ఫుడ్ ఇవ్వట్లేదు అంటే మీ మేనేజర్ వీక్, మీరు వీకు, మీ మేనేజరు మీరు, మీ క్యాషియర్ వీకు. ఇప్పుడు 13,54,00,000 ఇవ్వాలి. ఇది డైలీ లేబర్ అని తెలుసు కదా, ఏ రోజు ఆ రోజు వేతనం ఇవ్వాలని తెలుసు కదా. అంత డబ్బు అప్పెడతారా? వాళ్ళకి ఎలా బతుకుతారు? 10 రోజులు స్ట్రైక్ పెట్టారు, మైకుల్లో మాట్లాడినా నోటీస్ ఇచ్చినా 13,50,00,000 ఇవ్వాలి. ఆ డబ్బు ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి ఖచ్చితంగా.
ఇప్పుడు కూడా డబ్బు ఇవ్వలేదు. ఆ కార్మికులకి పౌరుషం ఉంటే డబ్బు కొట్టియాల, డబ్బు కొట్టి మాట్లాడాలి కదా.
అవును.
చూస్తాను, ఇంకా 2 days చూస్తాను, ఇవ్వకపోతే నేను వాళ్ళ పేర్లన్నీ బయట పెడతాను.
రైట్. మొత్తానికైతే Natti Kumar గారు ఒకటే చెప్తున్నారు, మీకు సినిమాలు తీయడం రాకపోతే నేర్చుకోండి, అంతేగాని కార్మికులు మా మీద భారంగా మారారు, మాకు ఎంతమంది కావాలంటే ఎంతోమంది వస్తున్నారు మీరు అంటున్నారు, అది మీకు లెక్కలు సరిగా తెలియదు. నేను సినిమాలు తీశాను, కానీ సినిమాలు తీయడం తెలిస్తే ఖచ్చితంగా కార్మికులు భారం కారు అంటున్నారు Natti Kumar. శేష విపదేశం, హైదరాబాద్.